ఎంత మంది మధ్యలో నేను మాట్లాడలేనమాజక రాజకీయంగా మళ్ళీ మనకి భవిష్యత్తు ఇచ్చారు ఆ కట్ట ఉన్నారని వెనక వాళ్ళని రెడ్పెట్టాలంటే రాజకీయంగా పునర్జన్మనించి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపులు తీసుకుని వచ్చి ఈరోజు స్థాయిలో మీ అందరికీ కూడా అందరికీ అసలు వాదన చేయాల్సినటువంటి కుటుంబ రాజకీయ భవిష్యత్తుని నిర్ణయించినటువంటి నాయకులు మీరంతా కూడా కొన్ని స్థాయి నుంచి భవిష్యత్తు నుంచి ఈ స్థానాన్ని ఈ స్థాయిలో నిర్చోబెట్టి మాకు ఈ స్థానం కల్పించారు మరి మీరు అందరూ కూడా తప్పకుండా రేపు వరకును కూడా అదే రకంగా మీరు ఆదరించి స్వాగతించి గెలిపించి జగన్మోహన్ రెడ్డి గారి కానుక మీ పైన ఉంది ఎక్కడన్నా చిన్న చిన్న గ్రామాల్లో ఎక్కడైనా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నా సరే సర్దుకుపోయేటువంటి విధంగా మోసమైనప్పుడు అందరూ కూర్చొని నిర్ణయం తీసుకున్నాం ఏ రకమైనటువంటి ఇబ్బంది లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత మీ అందరి మీద ఉంది నమ్మకం నాకు పూర్తిగా ఉంది ఎక్కడున్నా ఎలా ఉన్నా మీరు ఎప్పుడు కూడా మీ గుండెలో నీరు నా గుండెలో మీరు